హాయ్ అండి, welcome to our channel. Our channel name is Chinni Chinni Gnyapakalu. అందరూ బాగున్నారు కదా? మీకోసం కోయిల లేక kokila అని పిలుస్తారు ఆ పక్షులను. ఆ పక్షుల గురించి ఈరోజు తెలుసుకుందాం. ఈ పక్షులు వసంతకాలంలో ఎక్కువగా కనిపిస్తాయి, అంటే సమ్మర్ సీజన్లో. మన పిల్లలు ఈ జనరేషన్లో ఈ పక్షుల గురించి చాలా తక్కువ మందికి తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. ఈ వీడియోలో చూడండి, నెక్స్ట్ జనరేషన్లో కూడా కోయిలలు ఎలా ఉంటాయో చూసుకోవచ్చు. ఈ కోయిల వాయిస్ ఎంత మధురంగా ఉంటుందో ఈ వీడియోలో చూస్తున్నాం కదా. నార్మల్ పక్షుల్లో కాకుండా ఈ పక్షులు చెట్లపైనే జీవిస్తూ ఉంటాయి. ఇవి నార్మల్ సీజన్లో కనిపించవండి, వసంతకాలం మాత్రమే కనిపిస్తాయి. ఇందులో ఆడవి మగవనే ఉంటాయి. ఆడకోకిల ఓన్లీ గుడ్లు మాత్రమే పెడుతుంది. మగ kokila కూ కూ అని మనకి చాలా మంచి మధురమైన రాగంతో విలపిస్తుంటుంది. ఇలా ఎంత వినసొంపుగా ఉంటుందో మన అందరం ఈ వీడియోలో చూస్తున్నాం కదా. ప్రకృతికి దగ్గరగా మనసుకి చాలా మధురంగా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఈ kokila కాకి ఆకారంలో ఉన్నట్టు కనిపిస్తుంది. అయినా పిచ్చుకలు కాకులు తిన్న ఆహారం ఇది తీసుకోదు. రుచికరమైన పండ్లు కీటకాలను మాత్రమే ఇది ఆహారంగా తీసుకుంటుంది. ఇవి వాటి సంతానోత్పత్తి కోసం వీటి గూడును సొంతంగా కట్టుకోకుండా వేరే ఇతర పక్షుల గూట్లో గుడ్లు పెడతాయి. వీటి పొడవు పదిహేను నుంచి పద్దెనిమిది అంగుళాలు ఉంటుంది. వెయిట్ కూడా టూ హండ్రెడ్ గ్రామ్స్ నుంచి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటాయి. మగ kokila బ్లాక్ కలర్గా కనిపిస్తుంది. ఆడకోకిల బూడిద రంగు కలర్గా కనిపిస్తుంది. కుహు కుహు అని ఆ చెట్లపైన సౌండ్ చేస్తూ మనకి వినసొంపుగా ఉన్నప్పుడు మనం తిరిగి సౌండ్ చేసినట్లయితే అవి ఇంకా గట్టిగా కుహు కుహు అని మనకు సౌండ్ని వినిపిస్తుంటాయి. ఇలాగ వసంతకాలంలో మనకి చాలా ఆనందకరంగా ఉంటుంది. kokila జీవితకాలం సుమారు ఐదు సంవత్సరాల వరకు ఉంటుంది. kokila యొక్క తీయని గొంతును కవులు, కవిత్వాలు, సినిమా పాటల్లోనూ చెబుతూ ఉంటారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.